బీవీఎంకి స్వాగతం. నేను డేవిడ్ రాజు. మనము వీకోట మండలం కాజీపల్లి పద్నాలుగు పదిహేను వార్డులో ఉన్నాము. ఇక్కడ ప్రజల సమస్యలు ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. అమ్మా, మీకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఉన్నాయబ్బా.
ఏమేం సమస్యలు ఉన్నాయమ్మా?
మాకు జీతాలు ఏడు నెలలు చేతి ఏడు నెలలు జీతాలు వేయలేదు.
ఆ,
మాకు ఏమి బట్టలు నూనె ఏమి ఇచ్చేయలేదు.
ఆ,
ఏడు నెలల జీతం వేయలే, జీతాలు సరిగ్గా ఇచ్చేయలే.
ఆ,
ఒకటిన్నర నెలకు కూడా ఇచ్చేయలే మాకు.
ఆ,
మాకు అట్లా చేస్తున్నారు, మాకు అంతా అన్యాయమే చేస్తున్నారు.
ఆ.
ఏం కానీ లేదు మాకు. నూనె బట్టలు అవంతా ఏమీ లేదు,
రేషను, పెన్షను ఏమీ లేదా?
ఏమీ లేదు.
మీ ఏరియాలో ఏమేమి సమస్యలు ఉన్నాయి?
ನಾವಿರೋದು ವಿ.ಕೋಟೆಯಲ್ಲಿ. ಆ್ಯಕ್ಚುಲಿ ನನಗೆ ಬೇಕಾಗಿರೋದು ಟ್ರಾಫಿಕ್ ರೂಲ್ಸ್ ಸ್ಟ್ರಾಂಗಾಗಿ ಆಗಬೇಕು, ಮತ್ತು ಪೊಲೀಸವ್ರಿಗೆ ರೆಸ್ಪೆಕ್ಟ್ ಮಾಡಬೇಕು, ಪೊಲೀಸವ್ರು ಸ್ಟ್ರಾಂಗ್ ಆಗಬೇಕು. ಅಷ್ಟೇ ಅವರು ಫ್ರೆಂಡ್ ಫ್ರೆಂಡ್ಲಿಯಾಗಿದ್ದಾರೆ ಓಕೆ. ಚಿಕ್ಕ ಚಿಕ್ಕ ಪ್ರಾಬ್ಲಮ್ಸ್ ಎಲ್ಲ ಬಂದರೆ ಅವರು ಅಟೆಂಡ್ ಮಾಡಬೇಕು. ಅರ್ಧ ಫಸ್ಟು ಅದನ್ನು ಬಿಡಬೇಕು, ಅವರು ಅದನ್ನು ಪನಿಷ್ ಮಾಡೋ ಥರ, ಸಿವಿಯರ್ ಪನಿಷ್ ಮಾಡೋ ಥರ ಬಿಡಬೇಕು. ಇವರು ಒಬ್ಬರಿಗೆ ಕಾಲ್ ಮಾಡಿ ಇನ್ನೊಬ್ಬರಿಗೆ ಕಾಲ್ ಮಾಡಿ ಆ ಪ ಇದರಿಂದ ಆಚೆ ಬರೋದಲ್ಲ. ಮತ್ತು ಈ ಟ್ರಾಫಿಕ್ ರೂಲ್ಸು ಜಾಸ್ತಿನೇ ಸ್ಟ್ರಿಕ್ಟ್ ಆಗಬೇಕು. ತುಂಬ ಆಕ್ಸಿಡೆಂಟ್ಸ್ ಆಗುತ್ತೆ, ಸ್ಪೀಡ್ ಬ್ರೇಕರ್ ಬರಬೇಕು. ಮತ್ತು ಮೇನ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಏನಂದರೆ ಎಜುಕೇಷನು. ಔಟ್ ಆಫ್ ಎಲ್ಲರೂ ಸ್ವಲ್ಪ ಟೆಂತ್ ಆದಮೇಲೆ ಎಲ್ಲ ಮನೆಗೂ ಒಂದು ಮಕ್ಕಳಿದ್ರೇನು ಇಬ್ಬರು ಮಕ್ಕಳಿದ್ರೇನು ಆಚೆನೇ ಓದ್ತಾರೆ. ಅವರಿಗೆ ಮೇನ್ ಇಲ್ಲಿ ಒಂದು ಇಂಜಿನಿಯರ್ ಕಾಲೇಜ್ ಆಗಲಿ, ಡಿಗ್ರಿ ಕಾಲೇಜ್ ಆಗಲಿ, ಮೆಡಿಕಲ್ ಕಾಲೇಜ್ ಆಗಲಿ, ಅದು ಒಂದು ಸೆಂಟ್ರಾಗಿ ಇಲ್ಲಿ ಎಲ್ಲನ ಓಪನ್ ಮಾಡ್ಬೋದು ಗೌರ್ಮೆಂಟ್ ಅಂತ ನನ್ನ ಅನಿಸಿಕೆ ಆ ಥರ. ಮತ್ತು ಕಂಪನೀಸು ಫ್ಯಾಕ್ಟ್ರೀಸ್ ಬಂದರೆ ಇಲ್ಲೇ ಓದ್ದವ್ರಿಗೆ ಇಲ್ಲೇ ಜಾಬ್ ಸಿಕ್ಕತ್ತೆ ಅನ್ನೋದೊಂದು. ಮ್ಯಾಕ್ಸಿಮಮ್ ಎಲ್ಲ ಮಕ್ಕಳು ಮನೇಲಿ ಮೂವರು ಮಕ್ಕಳಿದ್ರೂ ಆಚೆ ಹೋಗಿ ಓದ್ತಾರೆ, ಆಚೆ ಹೋಗಿ ಮದುವೆ ಆಗ್ತಾರೆ, ಆಚೆ ಹೋಗಿ ಇದು ಮಾಡ್ಕೊತಾರೆ. ತಂದೆ ತಾಯಿ ಇರೋ ಜಾಗದಲ್ಲೇ ಇರ್ತಾರೆ. ಅಫೆಕ್ಷನ್ ಲವ್ ಏನೂ ಇರಲ್ಲ ಅಷ್ಟೇ. ಹೋಗಿರೋರು ಒಬ್ಬೊಬ್ಬರಿಗೆ ಒಳ್ಳೆ ಫ್ಯೂಚರ್ ಬರುತ್ತೆ, ಅವ್ರಿಗೆ ಜವಾಬ್ದಾರಿ ಇರೋರು ಮುಂದಕ್ಕೆ ಹೋಗ್ಬಿಡ್ತಾರೆ. ಜರ ಜವಾಬ್ದಾರಿ ಮತ್ತು ಒಂದು ರಾಂಗ್ ವೇ ಆಯ್ತಂದರೆ ಅವರು ಲೈಫ್ ಇದಾಗುತ್ತೆ. ತಂದೆ ತಾಯಿ ಜೊತೆ ಬೆಳೆದ್ರೆ ಉಳ್ ಮಕ್ಕಳು ಚೆನ್ನಾಗಿ ಬೆಳೀತಾರೆ ಅಂತ ನನ್ನ ಅನಿಸಿಕೆ.
మీ ఏరియాలో ఏమైనా సమస్యలు ఉన్నాయా సార్?
వైఎస్ఆర్ గురించి ఉన్నాయి సమస్యలు, ఏడు పుట్లు ఉన్నాయి.
ఆ, వైఎస్ఆర్ బాగా చేయట్లేదు, వేస్ట్ అయితే.
వేస్ట్. వాళ్ళ క్యాండిడేట్లకి అయితే నలభై ఐదేళ్ళు ఉండేవాళ్ళు కూడా ఓడిపోయింది.
ఆ,
ముగ్గురికి నలుగురికి ఇచ్చినారు.
ఆ, ఉమ్, ఆ.
నాకు యాభై ఐదేళ్ళు, మా భార్య చచ్చిపోయి మూడు నెలలు అయ్యా, ఒక్క రూపాయి సహాయం లేవు ఆయన గురించి.
కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు.
మేము పద్నాలుగు కోట్లు ఉన్నాయి, పద్నాలుగు కోట్లు వాళ్ళకి కావాలంటే వేస్తాం, కాంగ్రెస్కి వేస్తాం.
ఆ, కాంగ్రెస్ పార్టీకి ఆ, బి బి శివశంకర్ గారికి సపోర్ట్ చేస్తా అంటారు.
కొత్త పార్టీ అయితే చేస్తాం,
మంచి చేస్తే ఎవరికైనా చేస్తారు.
చేస్తాం. ఆ పార్టీ అయితే వేస్తాం. కొత్త ఓట్లు కాబట్టి పద్నాలుగు కోట్లు ఉన్నాయి, పద్నాలుగు కోట్లు ఆయనకే వేస్తాం.
ఆ. మీ ఏరియాలో ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా?
ఉండాయి సార్, తాగేకి నీళ్ళు లేవు.
ఉమ్,
వేసిండే బోర్లకి లైను కన్నా ఇవ్వడం లేదు.
ఉమ్, ఉమ్,
చాలా అగసాట్లు. ఇండ్ల పక్క రోడ్లు లేదు. వేసిండే వాళ్ళు ఈదులకి వేసిండారు, మా ఈదులకు రోడ్లే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా ఇబ్బందులు మాకు.
టీడీపీ, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు కొత్త కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ మూడిట్లో ఏది వస్తే మీకు డెవలప్మెంట్ జరుగుతుంది?
ఏందో కాంగ్రెస్ వస్తే డెవలప్మెంట్ అవుతుంది అంటూ ఉండారు.
ఉమ్.
అదే వస్తే మేలు అనుకుంటున్నాం మేము కూడా.
ఆ.
కాంగ్రెస్ పార్టీ వస్తే డెవలప్మెంట్లోకి వస్తుంది అంటారు మీరు.
అవును సార్.
ఓకే, ఇంకా డెవలప్మెంట్ ఏమైనా కావాలా మీ ఏరియాకి?
కావాలండి సార్.
ఏమేం కావాలమ్మా, ఏమేమి సమస్య?
మేము ఇప్పుడు చెత్తబండి తోస్తూ ఉంటాము. చెత్తబండి శాలరీ రెండు సంవత్సరాలది డబ్బులు ఇవ్వడం లేదు మాకు. అడిగితే సార్ వాళ్ళని అడగండి అంటారు. ఆటికి పోతే మీటింగ్లో ఉండాము తీసేయండి అంటారు. మా కొడుకుల పైనే కొట్టేసిరి వదిలేసి మేము సంవత్సరం అయిపోయి సార్ దాన్ని. దీనికన్నా ఇంకెక్కువగా ఏమన్నా చేయాల మాకు? భీమ్ కరోడ్ తప్ప గవర్నమెంట్ నుంచి మాకేం ఆధికం లేదు.
మీ కాంగ్రెస్ వస్తే మీకు డెవలప్మెంట్ వస్తుంది మీ ఏరియాకి.
అవునండి సార్.
రోడ్ వేస్తామన్నారు, రోడ్ వేయలేదు ఇంతవరకు, అంతే.
ఇప్పుడు టీడీపీ, వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు కాంగ్రెస్ కొత్తగా షర్మిలమ్మ గారు ఎంపీ అభ్యర్థిగా నుంచుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ పలమనేరు నియోజకవర్గం నుంచి శివశంకర్ గారు అని నుంచున్నారు.
నాకు తెలుసు.
మీరు ఏమంటారు సార్?
శివశంకర్ గారు లాస్ట్ నుంచి లాస్ట్ ఇయర్ నుంచి కష్టపడుతున్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు సీటు.
సార్,
జనాలు చూస్తే కాంగ్రెస్ని వేస్తారు.
మీకు ఈ ఏరియాలో ఏమైనా సమస్యలు ఉన్నాయా సార్ మీకు?
ఉన్నాయి కదా సార్, చూడండి సార్, అది కాలువ, ఇది కాలువ చూడండి.
అవును, మేము ఆల్రెడీ తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాము.
రోడ్లు లేవు, ఆ పక్కంతా రోడ్లు లేవు, ఏం అభివృద్ధే లేదు సార్. మనకి ఈ MLA, మా MLA ఏమాత్రం చేయలే. మా సర్పంచ్ అయినా కొంచెం చేసినాడు కానీ మా MLA మాత్రం ఏ మాత్రం చేయలే. హైలైట్ ఏమరా అంటే మా ఈ పంచాయతీలో మా సర్పంచే. చూడండి సార్ వ్యవస్థ ఇది.
మీ
వాళ్ళకి టైమింగ్ ఉండేటప్పుడు ముందు అయితే స్టోర్లో వేస్తూ ఉండ్రి, వాళ్ళకి ఈ జనాలకి ఎప్పుడు టైమింగ్ చిక్కుతుందో అప్పుడు పోయి తీసుకుంటా ఉండ్రి.
అవును
ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళు ఎప్పుడు వస్తారో వీళ్ళు కాసుకో ఉండాలి. వీళ్ళంతా పనికి పోయేవాళ్ళు.
అవును
ఈ రోజు మొత్తం వాళ్ళది కూలిపోయా.
అవును
చాలా వేస్ట్ సార్ ఇది.
అవును
వా ముందు అయితే స్టోర్లో సాయంత్రం అయితే సాయంత్రం పోయి తీసుకుంటా ఉండ్రి, పొద్దున్న అయితే పొద్దున్నే పోయి తీసుకుంటా ఉండ్రి. ఇప్పుడైతే ఏమాత్రం లేదు. చూడండి ఎంత బాధ, లైన్గా నిలుచుకొని తీసుకోవాలి సార్.
అవును సార్. మీరు ఏ పార్టీ వస్తే అభివృద్ధిలోకి వస్తుంది అనుకుంటున్నారు
ఈసారి కాంగ్రెసే వచ్చింది, ఆయనకే వేస్తాం.
సార్? మీ ఏరియాలో ఏమైనా సమస్యలు ఉన్నాయా సార్?
మా ఏరియాలో రెండు సమస్యలు ఉన్నాయి.
ఏమేంటి సార్ అవి?
ఒకటి వాటర్ ట్యాంకు, ఒకటి అంగన్వాడీ పిల్లలకి. ఎన్ని ఎంతమందికి చెప్పినా ఎవరు పట్టించుకుంటా ఉండరు.
నాలా బాగాలేదు, రోడ్లు బాగాలేవు, కరెంటు సరిగ్గా లేదు,
కరెంట్ పర్వాలేదు, నాలా వేసిండారు, వేసినా కూడా ఫెయిల్యూర్ నాలా, క్లీనింగ్ లేదు, మెయింటెనెన్స్ లేదు, డ్రైనేజ్ అది అంతా డ్రైనేజ్ అంతా వాటర్ అంతా అక్కడక్కడే స్టోరేజ్ అయ్యి ఉంటుంది.
క్లీనింగ్ లేదు. మీకు ఏ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, సారీ టీడీపీ ఉంది, వైఎస్ఆర్సీపీ ఉంది, కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ నుంచి బి శివశంకర్ గారని నుంచుంటున్నారు పలమనేరు నియోజకవర్గం.
ఓకే ఓకే, చూద్దాం ఒకసారి,
మీరు ఏం చెప్తారు ఆయన గురించి? కాంగ్రెస్ సపోర్ట్ చేస్తారా సార్?
చూద్దాం.
అభివృద్ధిలోకి వస్తుంది అనిపిస్తుందా మీకు కాంగ్రెస్ పార్టీ వస్తే?
కాంగ్రెస్ ఉంటే వస్తుంది అభివృద్ధిలో.
మేనిఫెస్టో కూడా బాగుంది అది.
చూద్దాం.
అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్?
ఏముందండి ఇక్కడ, ఇది పంచాయతీకి తప్పైంది, ఇటు మండలం కూడా తప్పైంది. హెడ్ క్వార్టర్స్ ఏం కాదు, ఒక మేజర్ పంచాయతీ మాత్రమే. చెప్పుకోదగింది మా డెవలప్మెంట్ అంటూ ఏమి లేవు.
అన్ని కష్టాలతోనే, అన్ని ఇబ్బందులతోనే ఉన్నది మండలం అయితే మొత్తం కూడా. గత ఐదు సంవత్సరాల్లో టోటల్గా రాష్ట్రం ఏమికైతే అయిందో మీరు అందరూ కూడా చూస్తారు. మీరు కూడా మీద చదువుకున్న వాళ్ళే, మీకు తెలియదంటూ ఏం లేదు. రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయింది. ఎక్కడ చూసినా మర్డర్లు, మానభంగాలు, హత్యలు, ఆస్తులపైన గలాట్లు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి.
మీకు ఎలాంటి డెవలప్మెంట్ కావాలి?
ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాలు వెనుకబడి పడిపోయింది. పరిశ్రమలు లేవు, చదువుకున్న వాళ్ళందరూ కూడా నిరుద్యోగులుగా మారిపోయినారు. ఒకరికి ఒక ఉద్యోగం లేదు. ఓన్లీ కష్టపడి చేద్దామంటే ఈ ఇసుక కొరత కానీ ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. డెవలప్మెంట్ చేద్దామంటే ఇంతవరకు ఒక ఇసుక ఒక రేణు వేసి మా పైన లేదు, ఇటుకు పేర్చింది లేదు, రాజధాని లేదు, అనేక రకాలతో కొట్టుమిట్టాడుతుంది రాష్ట్రం అయితే.